పదర పదర పదరా నీ అడుగుకి పదును పెట్టి పదరా, ఈ అడవిని చదును చెయ్యి మరి వెతుకుతున్న సిరి దొరుకుతుంది కదరా. పదర పదర పదరా ఈ పుడమిని అడిగి చూడు పదరా, ఈ గెలుపును మలుపు ఎక్కడను ప్రశ్నలన్నిటికీ సమాధానమిదిరా.
అందరికీ నమస్కారం. ఈరోజు కౌలువాడ పంచాయతీ నుంచి మాజీ సర్పంచ్ గారైనటువంటి శ్రీ కొండపు రమణ గారు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, సిద్ధాంతాలు, అలాగే మన ప్రాంతం అభివృద్ధి చెందాలని నా యొక్క నినాదాన్ని నచ్చి, అలాగే ప్రాంతం అభివృద్ధి చెందాలని వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండి ఆ పార్టీ చేస్తున్న అన్యాయాలు, అఘాయిత్యాలు చూసి ఎంతో మనోవేదనకు గురవుతున్నాను. నేను పార్టీ వీడి మీ అడుగుజాడల్లో నడవడానికి, మీ నాయకత్వంలో ఉండడానికి వస్తున్నానని చెప్పినప్పుడు నాకు చాలా ఆనందంగా అనిపించింది.
గతంలో మాజీ సర్పంచ్ని, అలాగే కౌలువాడ పంచాయతీ నుంచి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా మేము పోటీ చేసాం. ఆ పార్టీని వీడి ఈరోజు జనసేనలోకి రావడం జరిగింది. ఈరోజు మాకు శ్రీమతి మాధవి గారు సిద్ధాంతాలు నచ్చి మా యొక్క మనస్ఫూర్తిగా మాకు స్వచ్ఛందంగా మేము ఈ పార్టీలోకి రావడం జరిగింది. జై జనసేన, జై జనసేన.